దంతపుష్టి కోసం వేరుశెనగ. వేరుశెనగ పప్పులో పిండి పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. కొవ్వు కూడా ఎక్కువగా ఉంటుంది. వేరుశెనగ మిక్కిలి బలవర్ధకమైన ఆహారం. దీనిలో విటమిన్ బి కూడా అధికంగా ఉంటుంది. వేరుశెనగ గింజలను, పాలను కూడా కొన్ని ఔషధాల్లో ఉపయోగిస్తూ ఉంటారు. పాలలో వేయించిన వేరుశెనగ పప్పు బెల్లము కలిపి పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు ఆహారంగా ఇస్తూ ఉంటే మంచి టానిక్కులాగా పనిచేస్తుంది. పచ్చి వేరుశెనగ పప్పులో కొంచెం ఉప్పు కలిపి తింటుంటే పండ్లు గట్టిపడడమే కాకుండా దంతాలపైన ఉండే ఎనామిల్ను కాపాడుతుంది. లావుగా ఉండేవారు ఆహారానికి ఒక గంట ముందుగా గుప్పెడు వేరుశెనగ పప్పులు తిని ఓ కప్పు కాఫీ గాని టీ గాని త్రాగితే ఆకలి మందగిస్తుంది. ఈ విధంగా ప్రతిరోజు చేస్తూ ఉంటే కొద్ది కాలంలో శరీర బరువు తగ్గిపోతుంది. జీర్ణశక్తి సరిగా లేనివారు, పచ్చకామెర్ల వ్యాధి గల వారు వేరుశెనగ పప్పును వైద్యుల సలహా లేకుండా తినకూడదు. గుండె జబ్బుల వారు, ఎక్కువ రక్తపోటు ఉన్నవారు వేరుశెనగలను ఎక్కువగా వాడరాదు. ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను మీకు అందించాలన్నదే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి మీరు చేయవలసిందల్లా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.